హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Cookwith Telugu Velugu channel. ఈరోజు ఒక సూపర్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఇంకా మరేదో కాదు, చూస్తుంటేనే మీకు అర్థమైపోయింది కదా, టేస్టీ టేస్టీగా ఉండే chickenfry. వైట్ రైస్లోకి, బగారా రైస్లోకి అండ్ ఇంకా అన్ని రకాల ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలోకి సైడ్ డిష్గా ఉండే ఈ చక్కటి చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ chickenfry కోసం నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు chicken తీసుకున్నానండి. ఈ చికెన్ని నీట్గా వాష్ చేసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని దాంట్లో ఒక కప్పు పెరుగు వరకు యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేయడం వల్ల చికెన్లో ఉన్నటువంటి స్మెల్ అంతా పోయి ఫ్రెష్గా ఉంటుంది. చూసారు కదా, నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్కి ఒక కప్పు పెరుగుని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. మనం కర్రీ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకునే వరకు ఈ chicken బాగా మ్యారినేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పావు స్పూను షాజీరా, రెండు ఇలాచీ, రెండు లవంగాలు వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత రెండు పెద్ద సైజ్ టొమాటోస్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని ఆనియన్స్తో పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేయించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత దీంట్లో ఒక అర స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర స్పూన్ వరకు సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగినట్టు కొంచెం ఎక్కువ తక్కువగా మీరు సాల్ట్ను యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మనము పెరుగుతో మ్యారినేట్ చేసిన చికెన్ని ఈ ఆనియన్ టొమాటో మిక్స్చర్లో యాడ్ చేసుకోవాలి. పెరుగు వేయడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే చక్కగా ఉడుకుతుంది. సో వీటన్నిటినీ బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటినీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్తోనే బాగా chicken బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్లోనే chicken బాగా ఉడికిపోయింది.
మీరు కావాలంటే ఒక పీస్ని టెస్ట్ చేసి ఉడికిందా లేదా చూసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల వరకు కారం పొడి యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం chickenfry లాగా చేస్తున్నాం కాబట్టి దీంట్లో అడిషనల్గా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. చికెన్లో ఉన్న వాటర్తోనే బాగా కర్రీ అంతా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి chicken బాగా దగ్గరకు వచ్చేసింది. చాలా ఈజీగా ఒక పది పదిహేను నిమిషాల్లో ఈ chickenfry రెడీ అయిపోతుందండి. ఎవరైనా కానీ ఇప్పుడే కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక ఫైనల్గా ఒక పొడిని యాడ్ చేసుకోవాలండి. అదేంటంటే ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ధనియాలను దోరగా వేయించి ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఒక స్పూన్ వరకు ఈ చికెన్కి యాడ్ చేసుకోవాలి. ఈ ఫైనల్ స్టేజ్లో ఈ పౌడర్ని యాడ్ చేయడం వల్ల చికెన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇంతే అండి, chickenfry రెడీ అయిపోయింది. ఇక చివరిగా ఒక గుప్పెడంతా కొత్తిమీరని ఈ విధంగా చల్లుకొని చక్కగా మిక్స్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా chickenfry రెడీ అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా టేస్టీగా వస్తుంది. రెసిపీ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు వీడియోస్ అన్నీ ఒక్కసారి విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే, కంటెంట్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చక్కటి చికెన్ ఫ్రైని ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. అంతే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye. Thank you, thanks for watching.